Hi friends, good morning. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome to our channel. నేను మళ్ళీ వచ్చేసాను ఒక మంచి వ్లాగ్ తోటి. ఈ వ్లాగ్ ఏంటంటే మండే రోజుది. మండే అనగానే నేను కొంచెం శివుడికి పూజ చేసుకుంటాను కాబట్టి శివలింగం అది ఉంది కదా. సో ఈరోజు కొంచెం ఇంట్రెస్టింగ్గా ఆ వ్లాగ్ తీయడానికి కారణం ఏంటంటే, ఎప్పుడు సమ్మర్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఫ్లవర్స్ అంతగా దొరకట్లేదు. నేను ఏవో ఒకటి మేనేజ్ చేస్తూ పెట్టినా కూడా వాడిపోయి ఉండడం వల్ల నాకు అంతగా మంచిగా అనిపించట్లేదు. ఇవాళ అయితే కొంచెం అన్ని రకాలు దొరికాయి. సో నిండుగా పెట్టేసరికి నాకే చూడటానికి చాలా బాగా అనిపించింది. నాకు ఈ ఫ్లవర్స్ ఉంటేనే నాకు మంచిగా చేసినట్టు కొంచెం సాటిస్ఫాక్షన్గా ఉంటుంది మనసుకి ఇలా అలంకరించుకుంటేనే. సో పూజ అయిపోయిన తర్వాత నేను ఇవాళ నాకు ఇష్టమైన 2 రెసిపీస్ షేర్ చేస్తున్నాను. నాకు అంటే ఇవి నాకు బాగా ఇష్టం. ఇలాంటి మంచి పులుసులు, ఆకుకూర పులుసులు కానీ ఫ్రైస్ కానీ నేను ఎక్కువగా తింటూ ఉంటాను. ఇది తోటకూర మామిడికాయ పులుసు అనమాట. తోటకూర పులుసు చేస్తాము. సరే మామిడికాయలు ఎక్కువ ఉన్నాయని చెప్పి మామిడికాయ కూడా యాడ్ చేస్తున్నా, బాగానే ఉంటుంది. ఒక పెద్ద ఆనియన్, అలాగే 2 టమాటాసు, కొన్ని గ్రీన్ చిల్లీస్ వేసాను. అండ్ తోటకూర సన్నగా తరిగి పెట్టుకున్నది ఇందులో వేసాను. ఇది 2 కట్టలు అనమాట. ఈ తోటకూర పులుసు అన్నంలోకి నైట్ చపాతీస్ చేసుకుంటే దాంట్లోకి రెండిట్లోకి పనిచేస్తుంది. ఇంకా నచ్చితే బాగా తినాలనుకునే వాళ్ళు దోశల్లో కూడా తినచ్చు, ఇష్టం బట్టి అనమాట, అంతే. నెక్స్ట్ ఇక్కడ వచ్చి పసుపు ఉప్పు వేసి విడిగా మగ్గించేస్తున్నాను వాటర్ వేసేసి. తర్వాత మామిడికాయ దీంట్లో వేయకుండా విడిగా చెక్కు తీసేసి అవి కూడా ముక్కలుగా కట్ చేసి విడిగా ఉడకపెడుతున్నాను. ఆకుకూరకి ఎక్కువ నీళ్ళు పట్టదు కాబట్టి కొంచెం వేసుకుని ఉడికించేసుకోవాలి ముందుగా. అండ్ దీంతో పాటు నేను ఈజీగా గుత్తొంకాయ కూర కూడా చూపిస్తాను. అంటే అన్నీ రెడీగా ఇంట్లో ఉంటే పెద్ద ప్రాసెస్ చేయకుండా టేస్టీగా క్విక్గా పావు గంటలోనే చేసేసుకోవచ్చు. ఆ ప్రాసెస్ కూడా చెప్తాను. ఇక్కడైతే తోటకూర పెట్టుకున్నాను కదా, ఆ పక్కనే మామిడికాయలు పెట్టుకున్నాను అనమాట. మామిడికాయ టెంకతో సహా వేసుకుని తురుముకుని కొంచెం వేసుకున్నాను. నెక్స్ట్ ఇలా అయిన తర్వాత ఉడకపెట్టేసుకుంటున్నాను రెండు మిక్స్ చేసి. ఇందులోనే మెంతి కారం ఉంటుంది కదా, మనం ఆవాలు, మెంతులు, ఎండుమిరపకాయలు వేసి ఆడుకుంటాము, ఆ పౌడర్ వేయాలి కారం. అదైతే బాగుంటుంది పులుసుల్లోకి. నీళ్ళు సరిపోతే ఏమైనా వేసుకోవచ్చు, ఉప్పు సరిపోకపోయినా ఇక్కడే చూసుకుని వేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే మామూలుగా అయితే తోటకూర పులుసుకు అయితే చింతపండు గుజ్జు వేసుకోవాలి. బట్ మామిడికాయ వేస్తున్నాం కాబట్టి చింతపండు గుజ్జు అవసరం లేదు. ఈ కారం పౌడర్ జల్లేసి కొంతసేపు బాగా ఉడికిస్తున్నాను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని. సో వేడి వేడి అన్నంలో ఈ తోటకూర మామిడికాయ పులుసు వేసుకొని తింటే చాలా బాగుంటుంది. అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. కమ్మటి పులుసులు, కూరలు, వెజ్ ఏమంటారు వెజిటబుల్స్తో ఏం చేసుకున్నా మనకి హెల్త్కి మంచిదే.
సో ఇక్కడైతే కొంచెం నీళ్ళు నీళ్ళుగా ఉంటుంది కదా మనం, అలాంటప్పుడు ఇంకా వరిపిండి వేసుకుంటే కొంచెం చిక్కగా దగ్గరగా అవుతుంది. పులుసుల్లోకి ఇలా వరిపిండి వేసుకుంటే బాగుంటుంది. మన కన్సిస్టెన్సీ చూసుకుని వేసుకోవచ్చు. థిక్గా తినాలనుకునే వాళ్ళకి కొంచెం పలుచగా కాదు తినాలనుకునే వాళ్ళు కొంచెం ఎక్కువ వరిపిండి వేసుకోవచ్చు. ఇలా వరిపిండి వేసుకుని నీళ్ళు వేసుకుని కాసేపు మగ్గించేసుకోవాలి. లాస్ట్లో పోపు పెట్టుకుంటే సరిపోతుంది. సో నేను ఇక్కడ మీడియం ఫ్లేమ్లో పెట్టి మగ్గిస్తూనే ఇంకా గుత్తొంకాయ కూరకి ప్రిపరేషన్ చేద్దాము. పులుసు సంగతి మరుగుతూ ఉంటుంది కదా, ఈలోపు కర్రీ ప్రిపరేషన్ చూపిస్తాను చూడండి. అండ్ క్విక్గా 10 నిమిషాల్లోనూ అన్నీ రెడీగా ఉంటే గుత్తొంకాయ కూర కూడా చాలా స్పైసీగా చాలా మంచిగా చేసుకోవచ్చు. ఈ కర్రీ కూడా మనం రాత్రి భోజనం చెయ్యం కదా, మేము ఒక పూటే లంచ్ చేస్తాము. నైట్కి కూడా మేము ఇలా ఏదో ఒకటి రెడీ పెట్టేసుకుని ప్రిపేర్ చేసుకుంటాం అనమాట. ఈ రెండు కాంబినేషన్స్ చపాతీస్ రోటీస్లో కూడా బాగుంటాయి కదా. సో అది కూర కారం అయితే నేను ప్రిపేర్ చేసుకుని పెట్టుకుని ఉంచుకుంటాం కదా. సో అది లింక్ కావాలంటే మన ఛానల్లో ఉంది చూడండి. అది వీడియో షార్ట్ వీడియో ఉంది, మెయిన్ వీడియో ఉంది. సో ఈ కూర కారం రెడీగా ఉంటే చాలండి. మనం మీకు కూర కారం లేకపోతే పచ్చిశనగపప్పు, చాయమినపప్పు, ధనియాలు, ఆవాలు, జీలకర్ర అన్నీ వేసుకుని ఎండుమిర్చి వేసుకుని పౌడర్ చేసుకోండి వేయించుకుని. నాకు రెడీగా ఉంది కాబట్టి ఇది 2 స్పూన్స్ వేసేసుకున్నాను. అండ్ నెక్స్ట్ కొంచెం పచ్చికారం కూడా వేసుకోవచ్చు, స్పైసీగా అంటున్నాను కదా. ఇది గుత్తొంకాయ కూరలోకి ఎంత కారం వేసినా మనకి స్పైసీ లెవెల్స్ ఎక్కువగా తింటేనే బాగుంటుంది, లేదంటే వంకాయ చప్ప చప్పగా కర్రీ అంతగా బాగోదు. నెక్స్ట్ అయితే గరం మసాలా వేస్తున్నాను. ఇక్కడ నేను నా ఎంటీఆర్ వేస్తున్నాను. ఏదైనా హోమ్ మేడ్ ఉంటే వేసుకోండి, నా దగ్గర అవైలబుల్ లేదు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పసుపు వేసుకుంటున్నాను, పసుపు ఉప్పు కూడా వేసేసుకుంటున్నాను. ఇంకా కర్రీలో వేయనవసరం లేదు, ఎంత ఉప్పు పడుతుందో వంకాయలో అది చూసుకుని ముందు కూర ఇందులోనే వేసుకుని మిక్స్ చేసుకుని వంకాయల్లో కూరేసుకోవడమే. ఏంటంటే పైన వేసుకున్నాం అనుకోండి ఉప్పు ఉప్పుగా తగులుతుంది, అందుకే కూర కారంలో వేసుకోవచ్చు. అండ్ ఇక్కడ 1 ఆనియన్, అలాగే చిన్న అల్లం ముక్క, పచ్చిమిర్చి, అలాగే కొంచెం కొత్తిమీర అన్నీ కూడా నూనెలో ఎర్రగా వేయించేసుకున్నాను. ఈ గ్రేవీ పేస్ట్ గ్రేవీ కోసం అన్నమాట ఇదంతాను. ఇది వేసుకుని కచ్చపచ్చాగా మిక్సీ తిప్పేసుకోవాలి. ఇవి వంకాయలోకి స్టఫింగ్ చేసుకోవాలన్నమాట. సో ఇలా 5 నిమిషాల్లో ట్రై చేసి చూడండి, సింపుల్గా అయిపోతుంది, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇక్కడైతే నేను ఇంకా స్టఫింగ్ స్టార్ట్ చేశాను, మిక్సీ పట్టేసుకున్నాను కదా. మేమైతే గ్రేవీగా ఎక్కువగా తింటామండి, వంకాయల కంటే ఇలా ఈ గ్రేవీనే ఎక్కువగా తింటాం, అందుకే నేను ఎక్కువ గ్రేవీ చేసుకున్నాను.
సో అన్ని వంకాయల్లోకి స్టఫింగ్ చేసుకుని పెట్టుకుంటున్నాను అనమాట. My favourite అనమాట. ఈ వంకాయల్లో కంటే కూడా ఈ గ్రేవీతో ఎక్కువగా తింటాము. సో ఈ కర్రీ స్పైసీగా చాలా బాగా వచ్చింది, బాగా కుదిరింది. కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుని ఇంకా మగ్గించేసుకుంటున్నాను. కర్రీ అయితే ఇంకా ఫినిష్ అయిపోతుంది. దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇప్పుడైతే ఈ తోటకూర పులుసు బాగా మగ్గిపోయింది కదా, తోటకూర మామిడికాయ పులుసు. లాస్ట్లో పోపు పెట్టేసుకుంటున్నాను. పోపు అయితే కొంచెం ఆవాలు, అలాగే కొంచెం జీలకర్ర, కొంచెం మెంతులు, ఎండుమిర్చి వేసుకుని ఇంగువ వేసుకుని పోపు పెట్టుకోవచ్చు. ఇందులో వెల్లుల్లిపాయలు అంతగా బాగోదు, అందుకే వెల్లుల్లిపాయలు వేయలేదు. అన్నీ వేసుకుని పోపు పెట్టుకుని వేడి వేడిగా ఇంకా యాక్చువల్గా ఇవేంటంటే ఇలాంటి పులుసులు అయితే మనకి రోటీస్లోకి ఇంకా బాగుంటాయి. చపాతీల్లో కానీ, రోటీస్లోకి కానీ, పూరీల్లోకి కానీ అన్నిట్లోకి బాగుంటుంది. సో ఇక్కడ వంకాయ కర్రీ కూడా పక్కన రెండు పక్క పక్కన పెట్టుకొని చేస్తున్నా, రెండు వీడియో చేద్దామని చెప్పి. ఇది ఆల్రెడీ షూట్ చేసి కొన్ని రోజులు అవుతుంది, బట్ నాకు కొంచెం నీరసంగా ఉండటం వల్ల నేను వీడియోస్ అన్నీ రెగ్యులర్గా పోస్ట్ చేయలేకపోతున్నాను. సో నా వీడియోస్ మీకు రెగ్యులర్ టైమింగ్ అంటే 10:30కి వస్తాయండి. ఒకసారి నోటిఫికేషన్స్ రాకపోతే చెక్ చేసి చూడండి. నేను ఇది ప్రీమియర్ చేసి పెట్టేస్తున్నాను. 10:30 కల్లా వ్లాగ్ మీకు అప్లోడ్ అయిపోతుంది.
సో రెగ్యులర్గా ఛానల్ చూసేవాళ్ళు, నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much. ఇంకా కంటిన్యూస్గా నా రెసిపీస్ వ్లాగ్ మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. వీడియోస్ అన్నిటికీ చూసి మీరు ఎంకరేజ్మెంట్ కోసం ఒక చిన్న లైక్ ఇస్తే ఎక్కువ మందికి రీచ్ ఉంటుంది. సో అంతేకాదు, ఎలా ఉంటున్నాయి ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. సో ఈ ఎండాకాలం ఒక్క పూట వంట చేయడమే చాలా కష్టమైపోతుందండి. అది పైగా మార్నింగే నాకు పనులన్నీ ఎక్కువగా ఉంటాయన్నమాట. మార్నింగే మొత్తం పని అంతా ఉంటుంది, ఈవినింగ్ కొంచెం తక్కువగానే ఉంటుంది. బట్ ఈ మధ్య ఈవినింగ్ కూడా కొంచెం పని ఎక్కువగా ఉంటుంది, స్కూల్లో పిల్లలకి హాలిడేస్ కాబట్టి. సో అందు గురించే కొంచెం ఏం చేయాలన్నా సరే కొంచెం నాకు అవ్వడం లేదనమాట. ఏమైనా చెయ్యాలని అనిపించినా కూడా ఇంకా నాకు ఈ ఎండకి అందరికీ అంతే కదా, అందు గురించి నేను ఏం చేస్తున్నాను <laughs> అంటే ఇలాంటి ఇవి ఉంటే రెండు పూట్లకి సరిపడవంటే వేడి చేసుకుని తినచ్చు. యాక్చువల్గా ఇంత చేసుకున్నా సరే మధ్యాహ్నం అయితే ఆకలి వేయట్లేదు, ఎండకి నీళ్ళు వాటర్ తాగేయడమే సరిపోతుంది. సో ఇది కాకుండా పిల్లలకి మళ్ళీ నేను వేరే ఫుడ్ తినాలి. మా పాప అయితే వంకాయ కర్రీ తింటుంది, బట్ బాబు తినడు కదా, అందుకోసం వాడికి కూడా ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నా. కర్రీ అయితే చాలా బాగా టేస్టీగా బాగా వచ్చింది. సో మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇదే వేలో నువ్వుపప్పు, పల్లీలు ఇందులో ఏమీ యాడ్ చేయకపోయినా సూపర్ టేస్టీగా ఉంటుంది. సో వ్లాగ్ నచ్చుతుంది అనుకుంటున్నా, నచ్చితే చిన్న లైక్తో ఎంకరేజ్మెంట్ ఇవ్వండి, మర్చిపోకండి. Thank you so much for watching. Take care. Bye.